జిల్లా నంద్యాలలో యోహాను అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు.
కర్నూలు జిల్లా నంద్యాలలో యోహాను అనే
చనిపోయిన చనిపోయిన వ్యక్తిని ముచ్చుమర్రి వాసిగా గుర్తించారు పోలీసులు.
వ్యక్తిని ముచ్చు.
ముచ్చుమర్రి బాలికపై అత్యాచారం హత్య కేసులో యోహానును పోలీసులు విచారించినట్టు సమాచారం. యోహాను ఆత్మహత్య చేసుకున్నాడా లేక ఇంకా ఏమైనా జరిగిందా అనే అనుమానాలున్నాయి. యువకుడి మృతదేహంపై గాయాలు గుర్తించారు. పోస్టుమార్టం కోసం డెడ్ బాడీని నంద్యాల జీజీహెచ్ కు తరలించారు. కర్నూలు జిల్లా నంద్యాలలో యోహాను అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. చనిపోయిన వ్యక్తిని ముచ్చుమర్రి వాసిగా గుర్తించారు పోలీసులు. ముచ్చుమర్రి బాలికపై అత్యాచారం హత్య కేసులో యోహానును పోలీసులు విచారించినట్టు సమాచారం. యోహాను ఆత్మహత్య చేసుకున్నాడా లేక ఇంకా ఏమైనా జరిగిందా అనే అనుమానాలున్నాయి. యువకుడి మృతదేహంపై గాయాలు గుర్తించారు. పోస్టుమార్టం కోసం డెడ్ బాడీని నంద్యాల జీజీహెచ్ కు తరలించారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ కర్నూలు నుంచి లైవ్ లో అందిస్తారు. చంద్రశేఖర్, యోహాన్ ఎలా చనిపోయాడు? సూసైడా లేకపోతే ఇంకేమైనా జరిగిందా? డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
Thank you Shravani. ముచ్చుమర్రికి చెందిన యోహాన్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఆయన ఒంటిపైన గాయాలున్నాయి. నంద్యాల జీజీహెచ్కు తరలించారు. అక్కడ మృతదేహం పోస్ట్ పోస్ట్ మార్టం కోసం తరలించారు. వాస్తవంగా యోహాన్ను ముచ్చుమర్రిలో బాలిక అదృశ్యం కేసులో పోలీసులు విచారించారు. మనకు తెలుసు, ముచ్చుమర్రిలో ఈ నెల ఏడవ తేదీ నుంచి ముచ్చుమర్రిలో బాలిక ఏడవ తేదీ నుంచి అదృశ్యమైంది. బాలికపై ముగ్గురు నిందితులు అత్యాచారం చేసి హత్య చేసినట్టు అంగీకరించారు. ఆ మృతదేహాన్ని కేసీ కెనాల్ గట్టుపైన కంప చెట్లలో పడేస్తే ఆ తర్వాత వారి బంధువులు ఇద్దరు, అంటే నిందితుల్లో ఒకరి తండ్రి, మరొక నిందితుని పెదనాన్న, ఇద్దరు కలిసి కృష్ణానదిలో పడేశారు. ఈ విషయాలన్నీ పోలీసుల విచారణలో నిర్ధారణ అయ్యాయి. ఐదుగురు నిందితులను, అంటే ముగ్గురు మైనర్లు, ఇద్దరు పెద్దవారిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపారు. ఈ నేపథ్యంలో యోహాన్ మృతదేహం అనుమానాస్పదలో గుర్తించారు. ఒంటిపైన గాయాలు ఉండడంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిందితునైతే ముచ్చుమర్రి కేసుకు సంబంధించి విచారణ జరిపారు.
పోలీసుల విచారణలో గాయాలతో చనిపోయారా, అనుమా ఆత్మహత్య చేసుకున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక కొంత ఉద్రిక్తత కూడా ముచ్చుమర్రిలో నెలకొంది. ఇప్పటికీ బాలిక మృతదేహానికి ఒకవైపు గాలింపు కొనసాగుతోంది. తొమ్మిదవ తేదీ నుంచి ఇప్పటి వరకు గాలింపు కొనసాగుతుంది. మృతదేహం లభించకుండానే పోలీసులు కేసు నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేశారు. అంటే మృతదేహం దొరికేంత వరకు కూడా గాలింపు కొనసాగుతుందని అధికారులు ప్రకటించారు. ఈ నేపథ్యంలో మరోవైపు దర్యాప్తు కూడా కొనసాగుతుంది. అంటే ఈ బాలిక కేసులో కేవలం ముగ్గురు మైనర్లు, ఇద్దరు వారి తండ్రి పెదనాన్న మాత్రమే ఉన్నారా, ఇంకా ఎవరైనా ఉన్నారా అనే విషయాలపైన దర్యాప్తు కొనసాగుతుంది. అందులో భాగంగానే యోహాన్తో పాటు మరికొందరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు తెలుస్తోంది. యోహాన్ మృతదేహం మాత్రం అనుమా అనుమానాస్పద స్థితిలో బయటపడింది. ఒంటిపై గాయాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో స్థానికులైతే పోలీసులు విచారణలోనే చనిపోయారని చెబుతున్నారు. మరికొందరు ఆత్మహత్య చేసుకున్నారనే వాదన కూడా వినిపిస్తుంది. మొత్తం మీద యోహాన్ మృతదేహం ముచ్చుమర్రి కేసులో ఒక కీలక సంఘటన అని చెప్పుకోవచ్చు. Shravani.
Right Chandrasekhar, thanks for the updates.